హాయ్ అండి, మనం ఈరోజు అపోలో ఫిష్ కర్రీని రెస్టారెంట్ స్టైల్లో ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవడం ఎలా అనేది చూద్దాం. చాలా సింపుల్గా, నీట్గా, టేస్టీగా వస్తుందండి కర్రీ అనేది. మీరు ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ముందుగా కేజీ అపోలో ఫిష్ పీసెస్ అనేవి నేను తీసుకున్నానండి. అందులో తగినంత ఉప్పు, పసుపు, కారం, అలాగే మసాలా పౌడర్. అంటే మీరు ఇంట్లో చేసుకునే పౌడర్ యూస్ చేస్తే బెటర్ అండి. నా దగ్గర ప్రెజెంట్ లేదు, నేను చికెన్ మసాలాని యూస్ చేశాను, ప్యాకెట్ మసాలాని. ఆ 4 ఇంగ్రీడియంట్స్ వేసి నేను నీట్గా అలా మిక్స్ చేసుకుంటున్నానండి. ఈ ఫిష్కి ఏంటంటే ముళ్ళులు అనేవి అసలు ఉండవండి, చాలా వరకు ఉండవు. మెయిన్ సెంటర్ బోన్ అనేది ఉంటుంది, అది కూడా మనం తీసేయచ్చు. నేనైతే అది తీపించేసి ఇలా నీట్గా చికెన్ పీసెస్లా చేయించుకున్నానండి. మీరేంటంటే మీరు ఉప్పు, కారం, పసుపు వేసిన తర్వాత పీసుల్ని ఇలా నీట్గా కలిపేసుకోండి. ఏంటంటే పీసులకి ఉప్పు కారం అనేది పట్టేలాగా మనం చాలా నీట్గా ఎంత బాగా కలిపితే అంత బాగా పడుతుందండి. అలా కలిపేసుకొని వాటికి మసాజ్ చేసి నీట్గా ఒక పక్కన పెట్టుకున్నట్టయితే పీస్కి ఉప్పు కారం అనేది పట్టడం వలన కర్రీలో పీస్ ఫ్లేవర్ అనేది మనకి తెలుస్తుందండి. మసాలా వేసినా కూడా పీస్ టేస్ట్ అనేది చాలా నీట్గా వస్తుంది, చాలా టేస్టీగా కూడా కర్రీ వస్తుంది. అలాగే నేను అన్నీ వేసేసి కలిపేసి పక్కన పెట్టుకున్నానండి. ఇదిగో నేను ముందుగా వీడియోలో చూపిస్తున్నట్టు కట్ చేసి పెట్టుకున్న మసాలా ఐటమ్స్ చూడండి. ఒక ఉల్లిపాయ, టమాటీ, 3 ఎండుమిర్చి, జీలకర్ర, ధనియాలు, అల్లం వెల్లుల్లి పీసెస్ అనేవి తీసుకొని మసాలా కొడుతున్నానండి. నేనైతే చాలా తక్కువ క్వాంటిటీలో మసాలా తీసుకున్నాను, ఎందుకంటే మా ఇంట్లో 4 ఇయర్స్ పాప జున్ను ఉంది కదండి. జున్నుకి ఫిష్ అంటే చాలా ఇష్టం. తను తినాలి అనుకుంటే కారం మసాలా అనేది అంత హెల్త్కి మంచిది కాదు కదా. సో దానివల్ల నేను చాలా తక్కువ క్వాంటిటీలో పాప కోసం తగ్గించి చేస్తున్నాను. మీరు కావాలంటే ఎక్స్ట్రా పెట్టి తీసుకోవచ్చు ఫ్రెండ్స్, ఎందుకంటే మసాలా అనేది ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది ఫిష్కి చాలా వరకు. నేనైతే చాలా తక్కువ క్వాంటిటీలో తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి మనం గ్యాస్ పైన ఒక ప్యాన్ తీసుకొని కొంచెం ఆయిల్ అనేది ఎక్కువ వేసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే ఆయిల్లో పీసెస్ అనేవి చాలా నీట్గా వేపుకోవాలి కనుక ఆయిల్ పీసెస్ వేపుకునడానికి తగినంత ఆయిల్ అనేది తీసుకోవాలి. నేను 1 కేజీకి 200 ml లాగా ఆయిల్ తీసేసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి వీడియోలో చూపించినట్టు ఆయిల్ బాగుంది. ఆయిల్ కొంచెం బాగా హీట్ ఎక్కినంత వరకు చూడండి, ఒకసారి చెక్ చేయండి. బాగా హీట్ ఎక్కినట్టయితే పీసెస్ అనేవి పాడవుతాయి, నల్లగా అయిపోతాయి ఫ్రెండ్స్. అందుకని చెప్పి మీడియం యావరేజ్గా హీట్ ఉన్నప్పుడే మీరు పీసెస్ అనేవి వేపుకోవడానికి ట్రై చేయండి. బాగా హీట్ ఎక్కువైపోతే పీసెస్ అనేవి పాడైపోతాయి, బ్లాక్ అయిపోతాయి. అందుకని చెప్పి నేనైతే సిమ్లో పెట్టి లో ఫ్లేమ్లోనే వేపుతున్నాను పీసెస్ అనేవి. చూడండి, ఒకసారి ఆయిల్ అనేది చెక్ చేసుకొని చూడండి, వెయ్యండి పీసులు అనేవి, లేదంటే మళ్ళీ పీసెస్ అనేవి పాడవుతాయి ఫ్రెండ్స్. ఆయిల్ బాగానే మరిగింది. సో నేను దాన్ని పీసులు వేసి చాలా స్లోగా వేపుతున్నాను. చూడండి, వీడియోలో చూపించినట్టుగా ఒక్కొక్క పీసు వేసి వాటిని వేపుకోండి. ఇలా వేపడం వల్ల పీస్ అనేది చాలా గట్టిగా ఉంటుంది ఫ్రెండ్స్. కర్రీలో మనం మసాలా పెట్టి కర్రీ చేసినా కూడా పీస్ అనేది ఈడిపోకుండా ఉంటుంది. చేప ఏంటంటే పీస్ వీడిపోతుంది ఫ్రెండ్స్ కర్రీలో. మనం ఇలా వేపుకోవడం వలన పీస్ అనేది చెరగదు, చాలా నీట్గా ఉంటుంది, గట్టిగా కూడా ఉంటుంది. మీరు ఇలా ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా టేస్టీగా వస్తుంది కర్రీ అనేది. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. మా Junnu అయితే చాలా ఇష్టంగా తిన్నది. మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. అండ్ మరీ డార్క్ బాగా రెడ్గా అయినంత వరకు ఉంచొద్దు ఫ్రెండ్స్, ఎందుకంటే పీసులు మరీ బాగా ఫ్రై చేసుకుంటే బాగా గట్టిగా అయిపోతాయి. మీడియంలో ఫ్రై చేసుకోవాలి వీడియోలో చూపించినట్టు. ఇగోండి ఫ్రెండ్స్, నేనైతే పీసులన్నీ ఇలా నీట్గా ఫ్రై చేసుకున్నాను. లాస్ట్ అయిపోయింది, ఫినిషింగ్ అవుతుంది. సో అవి వేపేసిన తర్వాత ఆయిల్ సేమ్ ఆయిలే ఫ్రెండ్స్, నేను ఆయిల్ ఏమీ మార్చలేదు. అదే ఆయిల్లో 4 పచ్చిమిర్చి, ఒక కరివేపాకు, 2 ఉల్లిపాయలు కట్ చేసి సన్నగా తరిగి వేపుకుంటున్నాను ఫ్రెండ్స్. మసాలాలు కూడా మనం మిక్సీ పెట్టి పక్కనే పెట్టుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే ఇవి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా వేగిన వెంటనే మసాలా అనేది మనం వేసుకోవాలి. ఎందుకంటే మనం ఆల్రెడీ ఆయిల్ బాగా హీట్ ఎక్కువ ఉంటుంది కనుక త్వరగా ఏగిపోతాయి, ఎక్కువ టైం అనేది ఉండదు. సో మనం ముందే మసాలాని ప్రిపేర్ చేసి పెట్టుకోవడం మంచిది. చూసారా, వీడియోలో నేను కొంచెం గట్టిగా కలుపుతున్నాను కదా, ఎందుకంటే చేపలు వేపినప్పుడు మనకి చేప తాలూకా పీస్ అనేది కొంచెం ప్యాన్కి అంటుతుంది ఫ్రెండ్స్. అది ఉంది అంటే చేదొచ్చి ఫ్లేవర్ పోతుంది. సో దాన్ని ప్యాన్కి ఉండకుండా తీసేసి ఆనియన్స్లో కలిపేస్తున్నాను నేను. మీరు కూడా కలిపేటప్పుడు కొంచెం చూసుకోండి. అప్పుడు మనకి అన్నీ చూసుకుంటేనే ఫ్రెండ్స్ టేస్ట్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఎక్కడ చిన్న మిస్టేక్ జరిగినా కూడా టేస్ట్ పోతుంది. మెయిన్ ఏ పీస్ కానీ ఆనియన్స్ కానీ ఏవి కూడా హై ఫ్లేమ్లో పెట్టి వేపకండి. సో మీడియంలో పెట్టే ఓపికగా వేపండి. కాస్త టైం పట్టినా సరే టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది.
ఈలోగా మా వారికి కర్రీలో పచ్చిమిర్చి తినడం అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. అందుకని చెప్పి పచ్చిమిర్చి వేద్దామని చెప్పి చిన్న ఘాట్లు పెట్టి పచ్చిమిర్చీలు వేయడానికని రెడీ చేసుకుంటున్నాను నేను. కర్రీ లాస్ట్లో కూడా వేసుకోవచ్చు, మధ్యలో కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్, అది మన ఇష్టం. కారం కొంచెం తగ్గాలి అనుకుంటే స్టార్టింగ్లో వేసుకోండి, లేదు కొంచెం కారం చాలా ఎక్కువగా తినే వాళ్ళైతే లాస్ట్లో వెయ్యండి. ఇది కూడా మనం కూరలో వేసే కారం బట్టి వేసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే కర్రీయే కారంగా ఉంటే పచ్చిమిర్చి తినలేరు కదా. నేను పాప కోసం కారం తగ్గించి మా వారి కోసం పచ్చిమిర్చి వేస్తున్నాను. మీరైతే ఎలా కావాలంటే అలా అడ్జస్ట్ చేసుకోండి. చూడండి, ఆనియన్స్ అయితే బాగానే ఏగిపోయాయి ఫ్రెండ్స్. ఆయిల్ మాత్రం ముందుగానే చెప్పాను కదా, కొంచెం ఎక్కువగానే తీసుకోండి, ఎందుకంటే అపోలో ఫిష్కి ఫ్యాట్ అనేది పెద్దగా ఉండదు ఫ్రెండ్స్. మనం వేసే ఆయిల్లోనే కర్రీ అంతా అవ్వాలి కదా, సో ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగానే తీసుకోవాలి, అప్పుడైతేనే కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూడండి, ఇలా వేపుకోవాలి ఫ్రెండ్స్. ఇలా నీట్గా మనం లో ఫ్లేమ్లో పెట్టి కొంచెంసేపు వెయిట్ చేసినా లేట్ అయినా పర్లేదు, చాలా ఓపికగా కొద్దిసేపు చూసి వేపండి. నేనైతే ఆనియన్స్ అన్నీ బాగా ఏగిపోయినంత వరకు అక్కడే ఉన్నాను. ఏగిపోయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా, మీకు ముందే చెప్పాను కదా ఫ్రెండ్స్, ఇంట్లోనే నేను ప్రిపేర్ చేసుకున్న మసాలా, అల్లం వెల్లుల్లి, ధనియాలు, పచ్చిమిర్చి, టమాటీ వేసి కలిపి మిక్సీ చేశాను. అదిగోండి, ఆ పేస్ట్ని, ఆ మిశ్రమాన్ని మొత్తం ఆనియన్స్లో వేసేస్తున్నాను. మసాలా మొత్తం ఆయిల్లో వేగాలి ఫ్రెండ్స్, చాలా ఫ్లేవర్ పోయినంత వరకు, ఆ ఫ్లేవర్ అంతా బాగా ఆయిల్లోకి వచ్చినంత వరకు వేగాలి. ఎందుకంటే పచ్చిగా ఉంటే మసాలా ఫిష్ తినలేం ఫ్రెండ్స్, కర్రీ పాడవుతుంది. సో కాసేపు చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా మసాలా పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. నేనైతే ఇంకా కాసేపు మూత పెట్టి వెయిట్ చేస్తున్నాను. మసాలా అనేది చాలా బాగా వేగాలి కనుక మసాలా వేపేటప్పుడు మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. బాగా ఏగితేనే టేస్ట్ అనేది, ఫ్లేవర్ అనేది చాలా టేస్టీగా ఫుడ్ అనేది ప్రిపేర్ అవుతుంది. నేను మీకు ఇందాక చూపించాను కదా, మా వారికి ఇష్టం అని చెప్పి పచ్చిమిర్చి రెడీ చేశానని. సో దాన్ని కూడా ఈ మసాలా ఏగుతుండగా మధ్యలో వేసేసుకున్నాను ఫ్రెండ్స్. కాసేపు మూత పెట్టుకున్నాను, ఎందుకంటే మూత పెట్టుకున్న తర్వాత కాసేపు మసాలా అనేది ఆయిల్లో బాగా ఏగుతుంది. చూడండి, ఆయిల్ అనేది అలా పైకి వచ్చేయాలి, మసాలా నీట్గా ఏగిపోవాలి. ఆయిల్ మనం ఫస్ట్ చేసేటప్పుడు చాలా ఎక్కువగా కనిపించింది కదా ఫ్రెండ్స్, చూసారా? మసాలా వేగేసరికి ఆయిల్ అనేది ఏమీ లేదు, నార్మల్గా ఉంది. మనం ఇంట్లో నార్మల్ వెజ్ కర్రీస్ అనేవి ఎలా ఆయిల్లో వేపుతామో అలాగే కనిపిస్తుంది. మనం ఫస్ట్లో వీడియోలో చూపించినంత ఎక్కువగా అయితే ఆయిల్ ఏమీ లేదు చూడండి.
నేను ఇదే మసాలాలో కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, అలాగే కావాలనుకున్న వాళ్ళు వేసుకోండి కారం. నేనైతే ముందుగానే చెప్పాను కదా, చాలా తక్కువగా వాడుతున్నాను, మీరైతే కొంచెం వేసుకోవచ్చు ఫ్రెండ్స్. చూడండి, నేనైతే మసాలా కూడా ఉప్పు కొంచెం కారం వేసుకొని నేను పీసులు అనేవి కాసేపు కలుపుకొని మూత పెట్టుకుంటున్నాను. చూడండి, అలా కలుపుతూ ఉండాలి ఫ్రెండ్స్. మసాలా అనేది లాస్ట్లో వచ్చేసరికి ప్యాన్కి అంటుతుంది. సో దానివల్ల ఏంటంటే ప్యాన్కి అంటకుండా మనం అలా మిక్స్ చేస్తూ ఉండాలి. అలా మనం కలుపుతూ ఉంటే మసాలా అనేది చాలా బాగా ఏగిపోతుంది ఫ్రెండ్స్. నేనైతే 2 నిమిషాలు మూత కూడా పెట్టుకున్నాను మళ్ళీ. చూడండి, చాలా నీట్గా మసాలా అయితే మనకి ప్రిపేర్ అయిపోయింది. వాసన అయితే భలేగా వస్తుంది ఫ్రెండ్స్. చాలా బాగా ఏగడం వల్ల మసాలా ఫ్లేవర్ అనేది చాలా బాగా తెలుస్తుంది. చూడండి ఒకసారి, పచ్చిమిర్చి కూడా చాలా బాగా ఏగిపోయి, మరీ అంత కారం ఎక్కువగా కాదు తక్కువగా కాదు, చాలా నార్మల్గా కనిపిస్తుంది అది తింటే. చూడండి, చాలా బాగా ఏగిపోయింది ఫ్రెండ్స్. ఆయిల్ కూడా మనకి అంతగా ఏం కనిపించడం లేదు, మసాలాకి సరిగ్గా సరిపోయింది. నేను చెప్పినట్టు కొంచెం తక్కువ ఆయిల్ అనేది కాస్త ఎక్కువగా తీసుకున్నా, మరీ ఎక్కువగా కాకుండా 200 ml తీసుకున్నాను నేను. చాలా నీట్గా సరిపోయింది నాకైతే. మీరు లేదనుకుంటే మీకు ఐడియా ఉన్నట్టయితే కొంచెం చిన్న బౌల్తో తీసుకోండి ఫ్రెండ్స్, ఎక్కువగా కాకుండా. నేను ఇలా పీసులు అయితే వేసి మసాలాలో అడ్జస్ట్ చేస్తున్నాను. మసాలాలో ఆ పీసులన్నీ అడ్జస్ట్ అయ్యేలాగా పట్టేలాగా పెట్టుకున్నాను. చూడండి, వీడియోలో చూపించినట్టు పీసులన్నీ అందులో వేసి ఒకసారి కలిపేసి మూత పెట్టుకున్నాను ఫ్రెండ్స్. 5 నిమిషాల తర్వాత పీసులు అనేవి చూస్తే చూసారా, మసాలాలో బాగానే ములిగాయి. అవి మళ్ళీ నేను కింద నుంచి పైకి ఒకసారి తిప్పుతున్నాను ఫ్రెండ్స్. మీరు అలా తిప్పడానికి రాకపోతే జాగ్రత్తగా తిప్పాలి, పీస్ అనేది చెదరకుండా ఉండాలి. ఇన్ కేస్ మీకు రాకపోతే మనం ఏంటంటే ప్యాన్తో జస్ట్ ఇలా కదిపినా కూడా బాగానే కలిపోతున్నాయి సార్. ఇవన్నీ నేనైతే ఇలా మిక్స్ చేసుకుంటున్నాను పీసులన్నీ. మసాలా పీసులు అన్నిటికీ ఫుల్గా పట్టాలి కదా ఫ్రెండ్స్, అందుకని నేను కొంచెం నెమ్మదిగా పీసులన్నీ కలుపుతున్నాను. చాలా నెమ్మదిగా కలపండి ఫ్రెండ్స్, స్పీడ్గా కానీ నార్మల్ ఫ్రై కర్రీ చేసినట్టు ఫాస్ట్గా చేయొద్దు, పీస్ అనేది పాడైపోతుంది, ఈడిపోయి చిన్న చిన్న పీసెస్గా పేస్ట్లా అయిపోతుంది కర్రీ అనేది, పీస్లా మనకు ఉండదు. స్లోగా చేసుకుంటే పీస్ అనేది చాలా బాగుంటుంది. అవి చూడండి, చాలా స్లోగా చేయండి. వీడియోలో చూపించినట్టు ఒకసారి కింద నుంచి పైకి ఒకసారి కలుపుకోండి.
చూడండి, మసాలా అనేది పీస్ మొత్తం చుట్టుకునేలా కలుపుకోండి. ఒకవైపు ఉండి ఒకవైపు లేనట్టుగా కాకుండా నీట్గా మొత్తం మసాలా అనేది పీస్ మొత్తంకి పట్టేలాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. నేనైతే అలా కలుపుకొని ఒక 5 మినిట్స్ వెయిట్ చేశాను. మొత్తం ఒకసారి ఫైనల్గా మొత్తం కలిపేసుకొని కొంచెం వాటర్ వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. నేనైతే చూడండి, కొంచెం వాటర్ వేసాను, ఎక్కువ కాదు. ఇంకా అవి సరిపోవు అనిపించింది, కొంచెం ఎక్స్ట్రా వేస్తున్నాను ఫ్రెండ్స్ మళ్ళీ. చూడండి, వీడియోలో కనిపించండి. మరీ అంత తక్కువగా వేయొద్దు ఫ్రెండ్స్, ఎందుకంటే మసాలాలో పీస్ కొంచెం ములిగేదా వేయండి. ఇంకాసేపు ఒక 5 మినిట్స్ ఉడకనిస్తాం కదా, వాటర్ అనేది మళ్ళీ చిక్కబడిపోతుంది, అప్పుడు మనం ఆపేసుకోవచ్చు. ఇలా వేసుకోండి. పీస్ అనేది మనకి గట్టిగా ఉండడం వల్ల కొంచెం వాటర్ అనేది ఎక్కువ పడినా కూడా పీస్ అనేది చెదరకుండా ఉంటుంది. నేనైతే వాటర్ చూసారా, ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా కొంచెం పీసెస్ అనేవి కాస్త మునిగినంత వరకు వేసుకున్నాను. ఆ మసాలా వాటర్లో పీసెస్ అనేవి కాసేపు ఉడకాలి ఫ్రెండ్స్, ఎందుకంటే మసాలా అంతా పీస్కి బాగా పట్టాలి కదా. మూత పెట్టుకొని నేను ఒక 5 మినిట్స్ తర్వాత ఇదిగోండి చూడండి, మీకు వీడియోలో చూపించినట్టుగా ఒకసారి కలుపుకున్నాను. చాలా స్మెల్ అయితే చాలా టెంప్టింగ్గా ఉంది ఫ్రెండ్స్, చాలా బాగుంది కర్రీ, చాలా బాగా వచ్చింది నాకైతే. మీరు కూడా ఇలాగే ప్రేమ్ ట్రై చేయండి, డెఫినెట్గా మీకు చాలా బాగా వస్తుంది. టేస్ట్ అయితే ఇంకా చూడని అవసరం లేదు. రెస్టారెంట్ కంటే మీకు ఇంట్లోనే చేసుకున్నది నెక్స్ట్ చాలా సూపర్గా వస్తుంది. నెక్స్ట్ టైం కూడా మీరు రెస్టారెంట్ని ప్రిఫర్ చేయరు, డెఫినెట్గా మీ దగ్గరికి వచ్చి చేయమని అడుగుతారు ఇంట్లో. ఇదిగోండి, నా కర్రీ అయితే రెడీ అయిపోయింది. లెమన్ అనేది ఆప్షనల్ ఫ్రెండ్స్, ఎందుకంటే నేను కొంచెం లెమన్ అనేది యాడ్ చేశాను, కారం ఏమైనా ఉంటే తగ్గుతుందని. మీరు వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే మీకు కొత్తిమీర ఇలాంటివి ఏమైనా మీకు ఇంట్లో నచ్చినట్టయితే అలాంటివి వేసుకోవచ్చు. మా ఇంట్లో కొత్తిమీర పెద్దగా తినరు ఫ్రెండ్స్, నేను అందుకే దాన్ని అవాయిడ్ చేశాను. మీరు కావాలంటే కొత్తిమీర కానీ పుదీనా కానీ కావాలంటే వేసుకోవచ్చు, ఫ్లేవర్ బాగుంటుంది. నేనైతే ఇంక మా జున్ను ఇచ్చేయమని చాలా తొందర పెట్టేస్తుంది, ఇంకెందుకు లేట్ అని చెప్పి నేను వెంటనే ఒక బౌల్లోకి రైస్ వేసుకొని వేడివేడి చేపల కర్రీ, Apollo fish curry తీసుకొని మా జున్నుకు పెట్టడానికి రెడీ అయిపోతున్నాను ఫ్రెండ్స్. చూడండి.
జున్నుకి నచ్చిందో లేదో కర్రీ చూద్దాం ఫ్రెండ్స్. అలాగే మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో నాకు చెప్పండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. లైక్ చేసి కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. మన జున్ను అయితే టేస్ట్ చాలా సూపర్గా వచ్చిందని చెప్తుంది, చూడండి. జున్నుని చూడండి ఫ్రెండ్స్, ఏం చెప్తుందో చూద్దాం. తన ఎక్స్ప్రెషన్స్ బట్టి అయితే తనకు నచ్చింది అని అర్థమవుతుంది. ఫిష్ కూడా ట్రై చేస్తుంది. నేను కూడా టేస్ట్ చేద్దామని వెయిట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. జున్నుకైతే చాలా బాగా నచ్చినట్టుంది. వేడిగా ఉందని పాపం చూస్తుంది. చూడండి, జున్ను అయితే ఇప్పుడు చాలా బాగుందని చెప్తుంది. Okay friends, bye.